ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. చాలా days అయిపోతుంది అసలు తిరుపతి వచ్చిన తర్వాత ప్రాపర్గా వ్లాగ్స్ తీస్తున్నదే లేదు. పాత వీడియోస్ అన్నీ అయిపోయిన తర్వాత ఈ బిజినెస్లో పడిపోయి వ్లాగ్స్ తీయట్లేదు. ఇంకా నాకు చాలా ఒక ఇదైపోయిందనమాట. రోజు నాకు అలవాటు అయిపోయింది కదా వీడియోస్ షూట్ చేయడం, ఎడిట్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం. ఈ వీడియో షూట్ చేయబోయేసరికి నాకు ఏంటో ఒక లోటుగా అనిపిస్తుంది. ఈరోజు నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం చేశాను ఏంటి అన్నీ మీతోటి షేర్ చేసుకుంటా. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూసి మీ ఒపీనియన్ కూడా చెప్పడం మర్చిపోవద్దు. అలానే చిన్న లైక్ ఇచ్చేయండి, సో మంచిది, ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కదా. సో మార్నింగే నిద్ర లేచి ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇల్లు క్లీన్ చేసేసుకొని ఇడ్లీలకి అయితే వేసుకున్నాను కదా, అది ఫ్రిడ్జ్లో ఉంది. ఇంకా అది తీసేసి కొంచెము వాటర్లో అయితే పెట్టా, కూలింగ్ తగ్గిద్ది కదా అందుకని చెప్పి. అంతలోపు అవి స్టార్ట్ చేశాడు, అమ్మ ఆకలి, అన్నం అన్నం వచ్చి ఇడ్లీ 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 తింటా ఇడ్లీ తింటా అని చెప్పి. సరేలే అని చెప్పేసి ఇంకా నేను గబగబా ఇడ్లీలకి అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇల్లు క్లీన్ చేసేసి ఇంకా నేను ఫ్రెష్ అవ్వలేదు, ఏమీ లేదు, వంట కూడా స్టార్ట్ చేయాలి. కొంచెం నిదానంగానే లెగుస్తాం కదా, నైట్ తొందరగా పడుకుందామన్నా సరే అదేంటో కానీ ఏదో ఒక రీల్స్ చూస్తాను, ఏదో ఒక ఎడిటింగ్ చేస్తాను, లేకపోతే ఏదో ఒకటి నేర్చుకోవడానికో ఏదో చేస్తూ ఉంటా అన్నట్టు మీకు చెప్పడమే మర్చిపోయాను. ఈ వీడియో చూసే టైంకి నాకు తెలిసి అది వచ్చేసిద్ది అనుకుంటా. సర్లే ముందు ముందు వీడియోస్లో చూస్తారు కదా. ముందు నేను వీడియో పెట్టినప్పుడు బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేసే ఏంటి అని చెప్పి చాలామంది నిజమేనక్క, మన సొంతంగా మనం నుంచుంటే మంచిది, మన కాళ్ళ మీద మనం నుంచుంటే మంచిది, అది ప్రతి ఒక్కళ్ళు చెయ్యాలి అని చెప్పి అయితే పాజిటివ్గా మెసేజెస్ పెట్టారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక ఆ ఇడ్లీలోకి పల్లి చట్నీకి అయితే ప్రిపేర్ చేసేస్తున్నా. బెండకాయలు కూడా కడిగేసి పక్కనైతే పెట్టేసా. ఈరోజు బెండకాయ టమాటా వండుదామని చెప్పి, ఉత్త బెండకాయలు వండితే కూర సరిపోదు, అలా అని చెప్పి ఫ్రై చేసినా ఇగురు చేసినా సరిపోదు, అందుకనే టమాటాలు వేసి చేసేసాను. ఇంకా చట్నీ మా ఆయనే ప్రిపేర్ చేసేసారు. ఇంకా వాళ్ళిద్దరూ టిఫిన్ తింటున్నారు. ముందు అవికి మా ఆయనే టిఫిన్ పెట్టేశారు. అంతలోపు నేను కుకింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నా. చాలా days నుంచి తలకు నూనె అప్లై చేసుకోవట్లేదని ఈరోజు కాదు నిన్ననే నేనైతే హెడ్కి ఆయిల్ అప్లై చేసుకున్నా. ఇది నిన్నటి వ్లాగే అనమాట, ఫ్రైడే రోజు వ్లాగ్. ఎన్ని days అయిందో కదా నిన్నటి వ్లాగ్లు ఈరోజు పెట్టి ఎప్పుడెప్పుడు వ్లాగ్లో పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ నుంచి మ్యాక్సిమం ఏ రోజు వ్లాగ్ ఆ రోజు నెక్స్ట్కే పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ ఇప్పుడిప్పుడు బాగా సెట్ అయ్యి కొంచెం బిజినెస్ కూడా కొంచెం నాకు అలవాటైంది కాబట్టి ఇంకా ఓకే. సో అదన్నమాట. సేల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నీ మీతోటి చెప్పకుండా నేను ఎందుకుంటాను చెప్పండి. డ్రెస్సులు తండో డ్రెస్సులు దండి, నైటీలు దండి అని అయితే చెప్తున్నారు. మరి శారీస్ ఎందుకు తీసుకోవట్లేదు అంటే ఇప్పుడు చాలామంది డ్రెస్సులు వేసుకుంటున్నారు, అది నిజమే. ఇక లేదంటే పట్టు శారీస్, ఏదైనా అకేషన్స్ ఉంటే పట్టు శారీస్ తీసుకుంటున్నారు. పద్దాడ బిజినెస్ గురించి చెప్పినా మీకు కూడా బోర్ కొట్టింది కాబట్టి బిజినెస్ గురించి అయితే చెప్పను.
ఇక నేను ఇక్కడ హవికి ఒక పక్కన నీళ్ళు పెట్టేశాను కదా, బియ్యం కూడా కడగాలి. ముందు కూర వేసేసానంటే అది మగ్గుతూ ఉండిద్ది. 9, 9:30 కల్లా వంట చేసేసానంటే నాకు పని అయిపోయిద్ది, ప్రశాంతంగా ఉండొచ్చు. అప్పుడు మా అమ్మ వాళ్ళు వీడియో కాల్ చేసి ఒక దాన్ని అయితే చూపించబోతున్నారు. దానికి వాళ్ళతోటి నేను ఒక 1 అవర్ దాకా అలా మాట్లాడాల్సి వచ్చింది కాబట్టి అప్పటిదాకా నేను గబగబా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నానంటే ఇబ్బంది లేకుండా ఉండిద్ది. ఏదైనా కానీ మార్నింగ్ లేవగానే మనం రొటీన్ అనేది ఒక ప్లాన్డ్గా చేసుకుంటూ వెళ్ళామంటే పని కూడా ఫాస్ట్గా అయిద్ది. నాకు అదే అనిపించిద్ది. నిదానంగా చేసాము అంటే అసలు చేస్తానే ఉన్నట్టు నాకు భలే విసుగది. ఇక టిఫిన్కి కూడా నానబెట్టేసాను దోశలకి.
అన్న పడేశాడు. కూర్చో, ఎక్కు. మొక్కిచ్చేదేంటి తల్లి, కొరుక్కోనానా అసలా? ఎందుకు రాదే, ఎందుకు రాదు? అనవసరంగా ఓపెన్ చేయించావు పెద్ద తినేవాడికి లాగా. అవునా? వద్దా, తినవా? మరి తిను మరి. ఏం రావాలి? పళ్ళు లేవా నీకు? దేవుడు పళ్ళు లేదా? తిన్నానా?
సో మొత్తానికి హవితోటి అలా ఉంది. ఆ జశ్వంత్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోతాడు. అవంటాడు ఇవంటాడు, బిస్కెట్లు అంటాడు, అన్నీ తినేసి వస్తూ ఉంటాడు. అసలు తుర్రుమని వెళ్ళిపోతున్నాడు, ఉండట్లేదు ఇప్పుడైతే అవి. ఇక ఇవాళ వాషింగ్ మిషన్ కూడా వేసా. నిన్న చల్లగా ఉంది కానీ ఈరోజు ఎండ బాగానే ఉంది. అమ్మ ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో తెలియదు కాబట్టి ఎండ ఉన్నప్పుడే మనం బట్టలు వాష్ చేసేసుకోవడం బెటర్. పైగా అవి ఈ మధ్య అసలు ఏం చేస్తున్నాడు ఏం చెప్పమంటారులే, నా బాధలు చెప్పే కాదు. సో అదనమాట. ఇంకా ఓ పక్కన అన్నం పెట్టేసా, కూర పెట్టేశాను, అండ్ ఇక్కడ బట్టలు ఆరేస్తున్నా. ఇంకా అవికి స్నానం చేయించాలి. యాక్చువల్లీ నేను మా వారు చేపిస్తున్నారు. ఒకరోజు కళ్ళల్లో సోప్ పెట్టాడు. ఇంక అప్పటి నుంచి అవి వాళ్ళ నాన్న చేపిస్తానన్నా చేయించుకోవట్లా, అమ్మ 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 అనే చెప్పేస్తున్నాడు. ఇక అవికి స్నానం చేపించేసిన తర్వాత ఆ ఆయనకి అన్నము అన్నీ కూడా రెడీ అవుతున్నాయి. అప్పుడు టైం వచ్చేసి నియర్లీ 10 o'clock 9:30 దాకా అవుతుంది. అప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా ప్రశాంతంగా. సో కొంచెం బ్రేక్ఫాస్ట్ లేట్గా తినడానికే నేను ఇష్టపడతాను, తొందర తొందరగా తినడం కంటే. సో బ్రేక్ఫాస్ట్ తినేసి బాక్స్ అయితే అయిపోయింది కదా, ఇంకా బాక్స్ పెట్టేస్తే నాకు ఒక పని అయిపోయిద్ది. ఇంకా బాక్స్ పెట్టేసి అంట్లు ఉన్నాయి కదా అవి కూడా తోమేసి ప్రశాంతంగా హెడ్ బాత్ చేయాలి. సో ఈరోజు నేను కొన్ని శారీస్ గురించి వీడియోస్ కూడా అప్లోడ్ చేయాలన్నమాట. సో దానికోసం కూడా రెడీ అవ్వాలి. నీట్గా ఉంటేనే కదా చూడడానికి కూడా బాగుంటుంది. జిడ్డు మొహాలు వేసుకొని షార్ట్లు తీసామనుకోండి బాగుండదు. పైగా నా జుట్టుకి ఏమవుతుందంటే అలా నూనె అప్లై చేసుకొని వదిలేస్తే బాగా దురదొచ్చేస్తుంది డాండ్రఫ్కి. ఇక ఒక్క రోజుకు మించి ఉంచుకోలేనేమో అనిపిస్తుంది, అంత దారుణంగా ఉందన్నమాట. అందుకని కూడా నేను ఇప్పుడు అయినా నేను షాంపూ ఒకటి మార్చా, మామా ఎర్త్. చూడాలి ఏమాత్రం రిజల్ట్స్ ఉన్నాయా అసలు లేదా అనేది చూడాలి. ఏమి యాంటీ డాండ్రఫ్ షాంపూలు యూజ్ చేయడమో కానీ నాకు విపరీతమైన హెయిర్ ఫాల్ అవుతుంది అసలు, ఫుల్ హెయిర్ ఫాల్ అసలు బక్కగా అయిపోయింది జుట్టు. అందరేమో హెయిర్ సీక్రెట్ అడుగుతూ ఉంటారు నన్ను, నాకే తెలిస్తే మీకెందుకు చెప్పను, అది జీన్స్లో ఉంటుంది అంతే.
మనం ఎన్ని చేసినా సరే జీన్స్, మనం తినే ఫుడ్, హార్మోన్స్ అన్ని ప్రభావాలు ఉంటాయి. మనం ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నా, లేకపోతే ఎక్కువగా నిద్రపోకపోయినా, సరిగా తినకపోయినా కూడా జుట్టు ఉండదు, ఊడిపోయిద్ది. సో అదనమాట. బాక్స్ కూడా పెట్టేసి షింక్లో అంట్లు అన్నీ కూడా తోమేస్తున్నాను గబగబా. అప్పుడు ఇంకా నాకు తర్వాత ఈవినింగ్ వరకు పెద్దగా పని ఏమి ఉండదు. అప్పుడు నేను వీడియోలు ఏమన్నా ఉంటే ఎడిట్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, లేదంటే ఇప్పుడు శారీస్ ఉన్నాయి కాబట్టి శారీస్ వీడియోస్ తీసుకోవడం, అవన్నీ చేయడానికి కుదిరిద్ది కదా. అందుకని చెప్పి అయితే ఇప్పుడు ఇలాగే ప్లాన్ చేసుకుంటా. పైగా నాకు ఏంటంటే స్నానం చేసిన తర్వాత ఏమన్నా అంట్లు తోమాలన్నా అలాంటి పనులు చేయాలంటే భలే చిరాకు. నాకులాగే మీరు కూడా ఉన్నారా లేదా అనేది చెప్పండి నా బ్యాచ్లోనే. చాలా డేస్ అయింది నేను ఇలా కంటిన్యూస్గా పనులు చేస్తూ వ్లాగ్స్ చేసి. సో అందరూ ఏమంటారంటే నాకు ఎందుకో తిరుపతి వ్లాగ్సే ఇష్టం సిస్టర్ అని చాలామంది చెప్తా ఉంటారు. అంటే ఇంక ఇక్కడ రొటీన్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది, అందుకనేమో మరిగా. సో హవి గారేమో చీపురు పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. దాని తర్వాత నేను ఫ్రెష్ అయిపోయాను కాసేపు, ఇంకా మా అమ్మ వాళ్ళతో వీడియో కాల్ అయితే మాట్లాడాను. ఇక అదంతా అయిపోయి హవికి ఫుడ్ పెట్టేశాను. హవి నిద్ర కూడా పోయాడు. దాని తర్వాత నేను కొన్ని వీడియోస్ షూట్ చేశాను శారీస్వి. అండ్ ఈ శారీస్ వచ్చేసి స్పేస్ సిల్క్ 4 అంటే 4 పీసెసే ఉన్నాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఫుల్ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. సో ఎవరికైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి, నేను స్క్రీన్ మీద అయితే యాడ్ చేస్తాను. సో ఎవరికైనా కావాలంటే చెప్పండి, 1200కి ఫ్రీ షిప్పింగ్ చేస్తా. అండ్ నేను బెట్ చేసి చెప్తాను, మీకు బయట షాప్స్లో కంటే ఇక్కడే తక్కువకైతే నేను ఇస్తాను. ఈ డైరెక్ట్గా మీ ఇంటికే వచ్చేస్తే మీకు ఎక్కువ టైం కూడా లేకుండా ప్రశాంతంగా. సో ఇది వచ్చేసి ఇంకొక టైప్ ఆఫ్ శారీ అనమాట. ఇది వచ్చేసి సిల్క్ శారీ, కంచి సిల్క్ శారీ. దీనికి బ్లౌజ్ అనేది వచ్చేసి ఇట్లా ఫుల్ వర్క్ తోటి అయితే కాంట్రాస్ట్గా వచ్చింది. పళ్ళు కూడా చాలా బాగుంటుంది, మొత్తము జింకలు బర్డ్స్ థీమ్లో అయితే ఉంటుంది. దీనిలోనే మనకి 2 కలర్స్ అయితే ఉన్నాయి, పింక్ గ్రే నావీ బ్లూ ఒక combination, blue grey and pink colour ఒక కాంబినేషన్లో అయితే ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి జస్ట్ 800 రూపీస్ మాత్రమే. సో ఈ వీడియో పెట్టేటప్పటికి స్టాక్ ఉండిద్దో ఉండదో నేనైతే చెప్పలేను. ఒకవేళ ఉంటే కనుక ఖచ్చితంగా మెసేజ్ చేయండి, ఉంటే కనుక నేను మీకే సెండ్ చేస్తాను. ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే స్టాక్ నా దగ్గర పెట్టుకోవడం కంటే సేల్ అయిపోవడం నాకు కావాలి. అందుకే మీకోసం నేను తక్కువకే ఇచ్చేస్తున్నా, ఎక్కువ ప్రాఫిట్ కూడా పెట్టుకోవట్లేదు. సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇలాగ చిన్న చిన్నగా స్టార్ట్ చేసిన వాళ్ళని సపోర్ట్ చేయండి. సో మాకు కూడా ఒక హోప్ వస్తుంది అనమాట, ఓకే చెయ్యొచ్చు ఓకే అని చెప్పేసి. ఎప్పుడు పెద్ద పెద్ద వాళ్ళనే కాదు, ఇలా చిన్న చిన్న వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తే చాలా యూజ్ అవుతుంది కదా. ఇంకా తర్వాత అవన్నీ ఫోల్డ్ చేసేసుకున్నా. శారీ ఫోల్డ్ చేయడం పెద్ద టాస్క్ అసలు. అసలు ఎలా ఫోల్డ్ చేస్తారేమో తెలియదు కానీ భలే కష్టంగా ఉంటుంది. ఇక అవన్నీ ఫోల్డ్ చేసేసి ఇంకా బెండకాయ కూర కాబట్టి నేను మంచిగా తింటాను.
కూర నాకు కొంచెం కారంగా అనిపిస్తుంది. ఇక ఫుడ్ అయితే తినేస్తున్నా. ఫుడ్ తినేసి కొన్ని వీడియోస్కి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాలి ఎడిట్ చేసి. ఇప్పుడు అసలు ఎడిటింగ్లో చాలా ఉన్నాయి నా దగ్గర, ఇంకా అసలు ఏ వీడియోస్ లేవన్నమాట అప్లోడ్ చేయడానికి. ఇక ఎప్పటికప్పుడు అప్పుడు అప్లోడ్ చేయడమే. ఇంకా విజయవాడ వీడియోస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అవి కరెక్ట్గా 12:30కి అట్లా పడుకొని 2 o'clockకి నిద్ర లేచాడు. ఇక నిద్ర లేవగానే ఇట్లా తిప్పుతుంటే భలే నవ్వుకుంటున్నాడు. భలే అనిపిస్తుంది కదా పిల్లలు అలా చేస్తూ ఉంటే. ఆకేసి కూరేసి పప్పేసి నెయ్యేసి అని చెప్పి ఫన్నీ ఫన్నీగా నవ్వుతుంటే ఆయన కూడా నవ్వి, అమ్మ వీడియో తీయి వీడియో తీయి వీడియో తీయి అని చెప్పి అయితే అడుగుతున్నాడు. సో మొత్తానికి మధ్యాహ్నం దాకా ఇలా అయితే గడిచిపోయింది.
శారీస్ తీసుకొని వస్తే మేము డైలీ శారీస్ వేసుకోము, ఇప్పుడు పండగలు లేవు అని చెప్పారు. మీరు అన్నది నిజమే. అండ్ ఎక్కువగా శారీస్ వేసుకోవట్లేదు, డ్రెస్సెసే వేసుకుంటున్నాము. సో డ్రెస్సెస్ తీసుకురావచ్చు కదా, డ్రెస్సెస్ తీసుకురావచ్చు కదా, డ్రెస్సెస్ డ్రెస్సెస్ అని అయితే అన్నారు. సరే మరి మీరు అంతగా అడిగినప్పుడు మరి డ్రెస్సులు తేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకనే ఇప్పుడు నేను డ్రెస్సెస్ అయితే తెప్పించబోతున్నాను. అయితే లిమిటెడ్ స్టాకే తెప్పించబోతున్నాను. తాగానే ముందు వీడియో తీసి యూట్యూబ్లోనే పెడతాను. సో ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఈసారి నేను కొన్ని చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ అయితే తెప్పిస్తున్నా. 3 piece sets, party wear dresses, daily wear dresses and frocks ట్రెండింగ్లో ఉన్నవి. ఇట్లా నాకు సెలక్షన్ కుదిరినంత వరకు డిఫరెంట్ డిఫరెంట్గా డైలీ వేర్కి అట్లయితే తెప్పిస్తున్నాను. అండ్ నైటీస్ కూడా కొన్ని తెప్పిస్తున్నా, ఎక్కువ తెప్పియట్లేదు. సో చూద్దాం ఫస్ట్ ఒకేసారి ఎక్కువ ఎక్కువ స్టాక్ తెచ్చుకోకుండా అని చెప్పి. సో ఇప్పుడు ఇది హిట్ అయింది అనుకోండి, సో నేను డ్రెస్సెస్కే స్విచ్ అవుతాను, ఇంకా శారీస్ ఆపేసి. లేదు రెండు అయినా చేయమంటే చేద్దాము. మీరేం సలహా ఇస్తారో కూడా చెప్పండి. సో అదనమాట. హ్యాపీగా ఉంది. చిన్న చిన్న స్టెప్సే అవ్వచ్చు. ఇప్పుడు పైగా ఈ నెక్స్ట్ మంత్ నుంచి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి అని బిజీ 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 బిజీగా ఉంటాం కదా. సో అది అప్పటికి మంచిగా స్టాక్ అంతా తెచ్చుకుంటే సేల్స్ అనేవి మనకి బాగా ఉంటాయి. సో మీరు అందరు నన్ను సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. మీకు ఇంకొక విషయం చెప్తాను. మీరు బయటికి వెళ్ళి షాప్కి వెళ్ళి టైం స్పెండ్ చేసి ఎంత అమౌంట్ పెట్టి మీరు కొంటారో, నేను మీ ఇంటికి అదే అమౌంట్ కంటే ఇంకా తక్కువకే పంపిస్తా. సో కావాలంటే వచ్చిన తర్వాత మీరు క్వాలిటీ కూడా చూస్తారు. సో అదనమాట. మీరు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను అందరూ కూడాను. ఏ తల్లి సపోర్ట్ చేస్తారా? ఇట్రా జుట్టు పడిందిగా, చేయరా? చేస్తారు చేస్తారు, చేయరా? చేస్తారే.
తిని పెట్ట.
ఏం పెట్టావు?
తిని అల్లు పెట్ట.
చేది నానా.
అల్లు పెట్ట.
ఏం పెట్టావు?
ఇంకా దాని తర్వాత అవి ఇంకా జశ్వంత్ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంకా సరే అక్కడే ఉంటానన్నాడు. ఇంకా నేను వచ్చేసి ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకున్నా. ఈవినింగ్ ఇల్లంతా క్లీన్ చేసేసాను. ఇంకా బట్టలు అయితే తీసుకొచ్చేసి ఫోల్డింగ్ అయితే చేస్తున్నా. మళ్ళీ పప్పు కడగాలి, ఇంకా అన్నం వండాలి, ఇంకా అలా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. సో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నానంటే ఇంకా నాకు మళ్ళా బాగుంటుంది. ఏదేంటో ఎంత పని చేసినా ఎంత బిజీగా ఉన్నా ఒక్కొక్కసారి ఏంటో చాలా బోరింగ్గా అనిపించిద్ది కదా. టీవీ పెట్టి ఏదైనా మూవీ చూద్దాము అంటే అవి అస్సలు చూడడు, నన్ను చూడనివ్వడు. అమెజాన్ ప్రైమ్లో కాంతార 1 వచ్చింది, ఎంతమంది చూసారో చెప్పడం మర్చిపోవద్దు. నాకు చూడాలని చాలా ఉంది కానీ అవి అస్సలు చూడనివ్వడు. ఇంకేం చేస్తాను చెప్పండి, సరేలే అని చెప్పి వదిలేసాను. ఎప్పుడు కుదిరిద్దేమో తెలీదు. పడుకున్నప్పుడు చూద్దామంటేనేమో సౌండ్లు వస్తాయి, మెలకుగా ఉన్నప్పుడు చూద్దామంటేనేమో చూడనివ్వడు. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇంతేనా చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా బట్టలన్నీ ఫోల్డ్ చేసేసి ఇంకా పప్పు అయితే కడిగేసుకుంటున్నా, మిక్సీకి వేసేసుకుందామని చెప్పి. దోశలకి ఇంకా 2-3 డేస్ దాకా దోశలు సరిపోతాయి. దాని తర్వాత మళ్ళీ ఇడ్లీకి వేసేసుకుంటాను, ఇక ఇబ్బంది లేకుండా ఉండిద్ది. చాలామంది కార్తీక పౌర్ణమికి నోములు నోచుకున్నారు కదా, మీకు ఎట్లా నోములు నోస్తారు, ఎలాంటి విధానం ఉంటుంది? ఒక్కొక్కళ్ళకి చాట విధానం ఉండిద్దంట, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం అయితే ఉంది. సో మీకు ఏ రకం అనేది చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ హవి గారు మాత్రం ఇంకా పెత్తనాలు చేస్తూనే ఉన్నారు, రాలేదు. ఉంటా అమ్మ ఉంటా నువ్వు వెళ్ళు అంట. మళ్ళీ నేను డోర్ వేసుకుంటా కదా దోమలు వస్తాయి అని చెప్పి, అప్పుడు మాత్రం డబడబ డబడబ కొడతాడు వచ్చి అమ్మ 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 అని చెప్పి అట్లుంటుంది. సో ఇంకా నేను పప్పు కూడా కడిగేసి షింక్లో ఇంకా కొంచెం అంట్లు అయితే వచ్చినాయి, అవి కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ నైట్కి అన్నం అయితే వండేయాలి కదా, ఇంకా అన్నం కాకుండా ఆల్టర్నేటివ్గా ఏదైనా మారుద్దాం అనుకుంటున్నాను. సో నిన్న వీడియోలో నువ్వేమి లావుగా లేవులే సిస్టర్, ఫీల్ అవ్వద్దు అని చెప్పేసి అయితే ఒక మానస సిస్టర్ అయితే కామెంట్ చేసింది. సో లేను, బట్ నాకు తెలిసి నేను అంతకుముందు ఎంత సన్నగా ఉండేదాన్నో, ఈవెన్ మన వీడియోస్లో కూడా ఓల్డ్ వీడియోస్ చూడండి, అప్పుడు నేను సన్నగానే ఉండేదాన్ని. కొంచెం కొంచెంగా ఒళ్ళు అయితే వచ్చేస్తుంది. ఇంకా తగ్గించుకోలేదనుకోండి ఇంకా అలా వస్తానే ఉంటుంది, ఇంక మనం కంట్రోల్లో ఉండదన్నమాట. అదేంటో కానీ ఇంట్లో ఉంటాం కదా, ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒకటి తింటానే ఉంటాం, మనకు కూడా తెలీదు, తెలియకుండా తినేస్తూ ఉంటాము. దానివల్ల కూడా మనకి ఒళ్ళైతే వచ్చేసిద్ది. సో బియ్యం కూడా కడిగేసి స్టవ్ మీద పెట్టేస్తానంటే నాకు ఈవినింగ్ పని అంతా ప్రశాంతంగా అయిపోయిద్ది. ఇక మిక్సీ వేసే టైంకి గట్టిగా హవి అయితే వచ్చేస్తాడు. సో హవి గారు వచ్చిన తర్వాత మిక్సీ అయితే వేసుకుంటా.
ఆడాడు వచ్చాడు, షింకులోకి ఎక్కి ఇదిగో ఆడుకుంటానని తడుస్తున్నాడు. జలుబు చేస్తే ఎవరికంట? దిగడు, షింకెక్కి ఏడుస్తాడు. సిరప్ తాగుతావా? సిరప్ తాగు. ఆడుకోకూడదు, ఆడుకోకూడదు, ఆడుకోకూడదు. ఏయ్ కొట్టండి రా.
ఏడితే నువ్వు ఆడుకునేది నీళ్ళల్లో? ఓనర్ ఆంటీ వస్తున్నారు, కొడతారులే, నాకెందుకు, వెళ్ళిపో. దిగక దిగు సైలెంట్గా. అమ్మో వచ్చేస్తున్నారు, రావాకండి ఆంటీ, మా అబ్బాయి ఏం చేయట్లా చెప్పాలి. దిగేసే తల్లి, రా వచ్చి వచ్చేసి. నాయనో జలుబు వచ్చేసిద్ది నాయనో, ఆపే తల్లి.
ఇక హవి షింకులో బాగా ఆడేశాడు కదా, హవికి స్నానం చేపించేసి డ్రెస్ చేంజ్ చేసేసాను. ఇంక ఇప్పుడు మిక్సీ వేద్దాం. అమ్మ టీవీ పెట్టు, టీవీ పెట్టు, టీవీ పెట్టు అంటానే ఉన్నాడు. ఎట్లా కొట్ల టీవీ పెట్టకుండా ఏం చేయాలి, ఎలా ఎంగేజ్ చేయాలని చెప్పి కొన్ని స్టోరీలు చెప్పాను. దాని తర్వాత స్నానం చేపించి ఇంకా మిక్సీ వేద్దాం నాన్న, అటు వెళ్దాం నాన్న, ఇటు వెళ్దాం నాన్న అని చెప్పి కాసేపు బయట తిప్పడం ఏదో ఒకటి అయితే చేశాను. మ్యాక్సిమం టీవీ చూపించకుండా ఉండడానికి ట్రై చేస్తాను. ఎక్కువ టీవీ చూసినా కూడా పిల్లలు చాలా మొండిగా అవుతారు. అదైతే నేను బాగా అబ్జర్వ్ చేశాను హవిలో. సో వాళ్ళకి మనం మాట్లాడి ఏమన్నా చెప్తా ఉంటే వాళ్ళు కూడా చాలా నేర్చుకుంటారు. ఈవెన్ టీవీలో కూడా ఈ మధ్య ఏం చేస్తున్నానంటే కొంచెం ఎడ్యుకేషనల్ వీడియోస్ అట్లా పెడుతున్నాను అనమాట. సో దానిలో కూడా ఎంతో కొంత నేర్చుకుంటారు కదా యూజ్లెస్ వీడియోస్ కంటే కూడా అని అనిపించింది. సో ఇక్కడ మిక్సీ వేస్తుంటే చట్నీ అనుకొని స్పూన్ పట్టుకొని వచ్చాడు. ఇక స్పూన్ తోటి తిప్పుతాడంట, చట్నీ తిప్పుతా చట్నీ తిప్పుతా అని చెప్పి అయితే వచ్చాడు. సో నాకు తెలుసు మీరు నేను వేసుకున్న డ్రెస్ గురించి అడుగుతారని చెప్పి నేను ఇది ఆజియోలో తీసుకున్నాను. ఒకవేళ అది అవుట్ ఆఫ్ స్టాక్ కాకుండా ఉంటే లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఎవరికైనా కావాలంటే తీసుకుంటారు కదా, అందుకే చెప్తున్నా. చాలామంది నీ డ్రెస్ కలెక్షన్స్ బాగుంటుంది అక్క, ఆ డ్రెస్ ఎక్కడ తీసుకున్నావు లింక్ పెట్టు, లేకపోతే జ్యువెలరీ ఎక్కడ తీసుకున్నావు లింక్ పెట్టు అని అడుగుతారు. అలాగే నిన్న నేను వేసుకున్న డ్రెస్ I mean శారీకి కూడా చాలామంది కాంప్లిమెంట్స్ ఇచ్చారు. అది కూడా మన కలెక్షన్ శారీనే, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. అండ్ జ్యువెలరీ కూడా చాలా బాగుందని చెప్పారు. అది మేము బయట తీసుకున్నాం బీసెంట్ రోడ్లో విజయవాడలో. అప్పుడే అది మాకు కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అంత పడింది. సో అది అప్పుడప్పుడు అప్పుడప్పుడు వాడుతూ ఉంటా, వేసుకున్నప్పుడు బాగుంటుంది. కొన్ని డ్రెస్సెస్ మీదకి ఇంకా అందంగా ఎలివేట్ అయ్యి కనిపించిద్ది కదా. సో నిన్న శారీ మీదకి అది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యి ఇంకా చాలా అందంగా అనిపించింది నాకు కూడా. మీరు కూడా నాకు కాంప్లిమెంట్స్ ఇచ్చారు, చాలా చాలా thanks. So grinder అయితే నాకు అసలు ఇష్టం ఉండదు, ఎందుకంటే అది తిరిగిద్ది మనతో పని లేకుండా, కానీ చాలా సేపు మనం దాన్ని కడగాలి, తీయాలి, రుద్దాలి. మిక్సీనే ఈజీ అనిపించింది. కాకపోతే ఏంటంటే మనకు పిండి అనేది ఎక్కువగా ఒదిగివ్వదు అదనమాట. మొత్తానికి పిండి అయితే వేసేసుకున్నా, కొంత మాత్రం నేను ఫ్రిడ్జ్లోకి పెట్టేస్తాను, కొంత మాత్రం బయట ఉంచుకుంటాను. మళ్ళీ మొత్తం అంతా బయటే ఉంచేసుకుంటే మళ్ళీ పిండి పులిసిపోయిద్ది కదా, అందుకని చెప్పేసి అట్లయితే చేస్తాను. నాకు తెలిసి అందరూ ఇదే చేస్తారని చెప్పేసి నేను ఏదో కొత్తగా చేస్తున్నట్టు నేను చెప్తున్నాను, మళ్ళీ ఫీల్ కాకండి.
అన్నం తింటావా
సో అదనమాట. మొత్తానికి ఈరోజు వ్లాగ్ అంతా ఇలా అయితే గడిచిపోయింది. ఎలా అనిపించింది మీకు చెప్పడం మాత్రం మర్చిపోవద్దు.
నాన్న? నాన్న తెమ్మని చెప్తా. బయటేమో విపరీతంగా దోమలు, ఇవన్నీ దోమలే కనపడుతున్నాయా? గోడ నిండా దోమలే. ఇంకా ఇప్పుడు తగ్గినాయి చెప్పాలంటే. ఈ హవి గారు అన్నం బయటే తింటానని చెప్పి గంట నుండి తింటా, డోర్ తీయ వేయ, నైట్కి ఇన్ని పిచ్చ కుట్టుడు కొడతాయి. ఏ తల్లి దోమలు కొడతాయా నిన్ను? అమ్మను కొడతాయా? ఏ దొంగ బాయ్, ఏ దొంగ బాయ్, ఏ దొంగ బాయ్, అజయ్ బాయ్.
ఎదురు పోవే. బొమ్మని మాకు కూడా తెలుసులే. ఏం బొమ్మ? అంబ్రెల్లా బొమ్మ. ఎందుకు నాన్న పెట్టక ముందు ఎరగొడుతున్నావు? వాచీలేం లేవని ఇక అవి. ఇదిగో రెయిన్ రెయిన్ గోయేవి అంబ్రెల్లా చూసావా? అలాంటి అంబ్రెల్లా తెచ్చాడు నాన్న నీకు. ఓకేనా? నీకు ఆడుకుంటావా? ఏంటి రెయిన్ రెయిన్ గోయేవే అంటావా? ఓ తల్లే, ఏడ దొరికింది నీకు ఈ ఆనిముత్యం? రోడ్డు మీద అమ్ముతున్నారా?
ఆగు. ఇది పెట్టేసి ఎత్తుకుంటా.
అంబ్రెల్లా పెడుతున్నాడు, ఆగు. సెట్ చేయడం చూసి వచ్చావు అక్కడ. ఈ వైర్ ఎందుకు? మాట్లాడుతుంది నీతోనే.
ఇది చూపిస్తా, చూపించిన తర్వాత తెచ్చుకుంటా.
అంతలోపు ఈయన ఎరగొట్టేలాగా ఉన్నాడు.
ఆ రిబన్స్ తీసుకుంటే సరిపోతుంది.
లైట్లు వెలుగుతాయా?
ఇటు అది అది కూడా ఇటు అది అదేది.
అది కావాలి తల్లి, ఇవ్వది.
ఇవ్వు. దొరికిందా? అంబ్రెల్లా. ఆగు. ఆగు. బాగుందా?
బాగుందా?
ఇలా పెట్టుకో. అంబ్రెల్లా ఎట్లా పెట్టుకోవాలి? ఇట్లా పెట్టుకో.
Rain rain go away, come again another day.
బాగుందా? ఏ?
100.
బాగుందా అవి?
పిల్లల కోసం రకరకాలు కనిపెడతారు నా సీజన్ బట్టి అమ్మా నాన్నకు డబ్బులు వదిలేయడానికి. అలా చేస్తే పాడైపోయిద్ది. ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకో, ఫోటో తీస్తా తల్లి. ఇటు చూడు, ఇటు.
ఇలా పెట్టుకో, మీద పెట్టుకో, ఇలాగా ఇలా పెట్టుకో, ఇలా పెట్టుకో. ఇలా వదులు, వదులు, ఇది వదులు, చెప్తా, వదులు. అవి ఇక్కడ పట్టుకో. అది అక్కడే పట్టుకుంటా. సరే పట్టుకో.
పట్టుకో, పైకి పట్టుకో. రెయిన్ రెయిన్ గోయేవే అను. రెయిన్ రెయిన్ గోయేవే. ఇలాంటి గొడుగు మీరు ఎప్పుడైనా చూసారా? లైట్లు లైట్లు గొడుగు అవి బాబు కోసం వాళ్ళ నాన్న తీసుకొని వచ్చాడు. నచ్చిందా తల్లి? నచ్చిందా? బాగుందా? సూపరా? Light light. ఇంతకీ ఏంటిది ఇది?
ఏంటిదమ్మా?
అమ్మల.
అంబిల్లానా? అంబిల్లా ఏంది? అంబిల్లా? అంబ్రిల్లా. గొడుగా? ఓ తల్లే, జనాలకు తెలీదా? అది బాగాలేదా? అసలైన గొడుగు బాగాలేదండి. లైట్లు లైట్లు గొడుగే బాగుంది. లైట్లు కూడా అయిపోయినాయి, రుద్దేశాడు ఆ రకంగా. ఏం చేశాడో ఏందో తెలీదు. మీ ఏరియాలో కూడా అమ్ముతున్నారా? ఈ పిల్లల బొమ్మలన్నీ ఏడ నుండి కనిపెడతారో ఏందో. అలా చేయకూడదు నాన్న. ఇది ఇలా పట్టుకో, ఇలా. ఓయ్, <laughs> గొడుగేసుకొని వెళ్తున్నా హవి బాబు. <laughs>